పాపడి పద్దుపుస్తకం. మాంచాలవరం అనే గ్రామంలో పాపడు అనే ఒక తోట కాపువాడు ఉండేవాడు. పాపడు ఏపైన కూరలు పెంచటంలో ఎంతో ప్రవీణుడు. వాడు తనకున్న కొద్దిపాటి భూమిలోనే చక్కగా ఎరువులు తోలి మడులు వేసి కాయగూరలు పండించి వాటిని మంచి ధరకు అమ్మి వచ్చిన డబ్బుతో తృప్తిపడి కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. తాను పెంచే కాయగూరల మీద వాడికెంత ప్రేమంటే తనకు నచ్చిన పెద్ద పెద్ద గుమ్మడికాయలు మొదలైన వాటికి వాడు ముద్దు పేర్లు కూడా పెట్టుకునేవాడు. ఆ గ్రామంలోనే గవరన్న అని మరొక తోటకాపువాడు ఉండేవాడు. పాపడి పొలం కంటే గవరన్న పొలం పెద్దది కూడాను. అయినా గవరన్నకు ఎంతసేపు డబ్బు సంపాదించాలన్న దుగ్ధే తప్ప కూరలు పెంచటంలో కొంచెమైనా తెలివితేటలు కాని ఓపిక కాని లేదు. అందువల్ల పాపడి కూరలకు వచ్చే ధర గవరన్నకు ఏనాడూ పలికేది కాదు. నువ్వు కాస్త చదువుకున్నవాడివి, ఆ పాపన్నకు ఏ చదువు లేదు, కాని నువ్వు వాడితో సమంగా కాయలు పండించలేవు అని గవరన్నను అందరూ ఎద్దేవా చేసేవారు. ఒక ఏడు పాపడు అద్భుతమైన మంచి గుమ్మడికాయలు పండించాడు. అంత పెద్ద గుమ్మళ్లను ఎవ్వరూ ఎన్నడూ చూసి ఉండలేదు. వాటిని చూసిన పాపడి ఆనందానికి మేరలేదు. ఎంతో ప్రేమతో వాడా కాయలకు ఐరావతం, పానకం, బిందె, మహాలక్ష్మి, పెద్దక్క, బంగారం అని రకరకాలుగా పేర్లు పెట్టుకున్నాడు. ఆ ఏడు ఇటువంటి పెద్ద కాయలు 40 దాకా పాపడి పాదులకు కాశాయి. రేపు సంత అనగా పాపడు తన తోటకు వెళ్లి ఏ ఏ గుమ్మడికాయలను కోసి తీసుకుపోవాలో గుర్తుపెట్టుకుని తెల్లవారుతూనే బండితో సహా రావటానికి నిర్ణయించుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి పాపడికి నిద్రపట్టలేదు. ఆ కాయలను తన చేతి మీదుగా సంతలో అమ్మటమంటే అనురాగంతో కని పెంచిన కూతుళ్లను అత్తవారిళ్లకు పంపటమే అనిపించింది వాడికి. మర్నాడు తెల్లవారుతూనే లేచి బండి కట్టుకుని పాపడు తోటకు వెళ్ళాడు. గుమ్మడిపాదుల మధ్యకు వెళ్ళేటప్పటికీ పాపడి గుండె గుబుక్కుమన్నది. పెద్ద గుమ్మడికాయలన్నిటినీ ఎవరో కోసుకుపోయారు. పాపడికి మతిపోయినట్లయింది. పిచ్చివాడల్లే పాదుల మధ్య చాలాసేపు తిరిగాడు. తన గుమ్మడికాయలను కాజేసిన వాళ్లను తిట్టుకున్నాడు. అంతలో పాపడికి ఒక ఆలోచన వచ్చింది. 1 2 కాదు, 40 గుమ్మడికాయలు ఎక్కడికి పోగలవు? పోతే సంతకే పోవాలి. వాటిని తను ఎక్కడున్నా గుర్తుపట్టగలడు. వెంటనే పాపడు బండి ఎక్కి సంతకు బయలుదేరాడు. ఒక గంటలో అక్కడికి చేరి కాయగూరల దుకాణాలన్నీ చూడసాగాడు. ఒక దుకాణంలో వాడికి తన గుమ్మడికాయలన్నీ ఒక్క కుప్పలో కనిపించాయి. పాపడు చప్పున దుకాణం వాడి దగ్గరకు పోయి, ఇదేం పని? దొంగ పని. నా గుమ్మళ్ళు దొంగతనంగా కాచేసి నీ కొట్లో అమ్మటానికి పెడతావా అన్నాడు కోపంగా. ఆ మాటలకు దుకాణం వాడు నిర్ఘాంతపోయి, ఇవి నేను దొంగతనం చేయలేదు. మీ ఊరి గవరన్న ఈ పూటే నాకివి అమ్మి 10 రూపాయలు పట్టుకునెళ్ళాడు అన్నాడు.
గవరన్న ఇంకా తిరిగి పోలేదు. అవతల ఇంకో అంగడిలో ఉన్నాడు అని పక్కనున్న వాళ్ళెవరో పాపడికి చెప్పారు. పాపడు వెంటనే సంతలో ఉండే అధికారి దగ్గరకు వెళ్లి గవరన్న తన గుమ్మడికాయలు తెచ్చి సంతలో అమ్మేశాడని ఫిర్యాదు చేశాడు. గవరన్నను నలుగురూ కలిసి దుకాణానికి తెచ్చారు. ఈ గుమ్మడికాయలు నీవేవని నీకెట్లా తెలుసును అని అధికారి పాపడిని అడిగాడు. నాకు తెలియకపోవటమేమిటి, నే పెంచినవేగా, ఇదిగో మహాలక్ష్మి, ఇదిగో ఐరావతం అంటూ ఒక్కొక్క కాయనే పాపడు చూపసాగాడు. చుట్టూ చేరిన వాళ్లంతా పాపడి అమాయకత్వానికి నవ్వారు. అధికారి కూడా నవ్వుతూ, అది కాదోయ్, ఈ కాయలను నువ్వు గుర్తించటం కాదు, ఇవి నీవేనని ఇతరులు గుర్తించే సాక్ష్యం ఏదన్నా ఉండాలి అన్నాడు. పాపడికి ఏమీ పాలుపోలేదు. అధికారి గవరన్నకేసి తిరిగి, ఏమోయ్, ఈ గుమ్మడికాయలు నువ్వు దొంగలించావని పాపన్న అంటున్నాడే, ఏమంటావు అన్నాడు. వాడు అమాయకుడులెండి, నేను పండించే కూరల లెక్కలు, వాటి అమ్మకం లెక్కలు వివరంగా రాసిన పద్దుల పుస్తకం ఇంటి దగ్గర ఉన్నది. కావలిస్తే ఇప్పుడు పోయి తీసుకురాగలను అని గవరన్న చెప్పాడు. ఈ మాట వినగానే పాపడు, అయ్యా, ఇవి నా కాయలే అని చూపటానికి నా దగ్గర గొప్ప పద్దు పుస్తకం ఉంది, నేను తెస్తా అన్నాడు. ఈ మాట విని గవరన్న విరగపడి నవ్వాడు. అధికారి భటులను వెంట ఇచ్చి ఇద్దరిని వాళ్ల గ్రామానికి పంపాడు. కొంతసేపటికి ఇద్దరూ తిరిగి వచ్చారు. గవరన్న తన పద్దు పుస్తకం తెచ్చాడు. పాపడు తన పైబట్ట కొంగున ఏవో మూట కట్టి తెచ్చాడు. గవరన్న పద్దు పుస్తకంలో తాను ఆ రోజే 40 గుమ్మడికాయలు తన తోట నుంచి కోసి సంతకు పట్టుకెళ్లినట్టు పద్దున్నది. నీ పద్దు మాటేమిటి అని అధికారి పాపడిని అడిగాడు. పాపడు మూట విప్పి 40 గుమ్మడికాయల తొడిమెలు తీసి, అయ్యా, ఇదిగో నా పద్దు అన్నాడు. వాడు ఒక్కొక్క తొడిమే తీసి ఒక్కొక్క గుమ్మడికాయకు తగిలించి అన్ని తొడిమెలు అన్ని కాయలకు ఎంత బాగా అతికాయో చూపాడు. వెంటనే అధికారి గవరన్న చేత పాపడికి గుమ్మడికాయల డబ్బు ఇప్పించి వేశాడు. ఆనాటి నుంచి వాళ్ల గ్రామంలో గవరన్నను అందరూ గుమ్మడికాయల దొంగ అని పిలవసాగారు. గుమ్మడికాయల దొంగ రాసిన వారు బూర్ల నాగేశ్వరరావు గారు. ఒక గ్రామంలో గుమ్మడికాయల వ్యాపారి ఒకడు ఉండేవాడు. అతను తాను పండించిన గుమ్మడికాయలను మధ్యవారికి అమ్మక బండి మీద తీసుకుపోయి గిరాకీ బాగా ఉండే దూర గ్రామాలలో అమ్మి సొమ్ము చేసుకునేవాడు. ఒకనాడు అతను ఇలాగే బయలుదేరి తన గుమ్మడికాయల బండితో సహా ఉదయగిరి ప్రాంతంలో ఉన్న ఒక గ్రామం చేరుకున్నాడు. అప్పటికే చీకటి పడుతూ ఉండటం చేత అతను ఆ రాత్రికి ఎక్కడనైనా విశ్రాంతి తీసుకుని తెల్లవారి ప్రయాణం సాగిద్దామనుకున్నాడు. ఇలా అనుకుంటూ అతను బండిని గ్రామంలోకి తోలుకుపోతూ ఉండగా ఒక ఇంటి ముందు నిలబడి ఉన్న ఆసామి అతన్ని నిలిపి, ఏ ఊరు, ఏం పేరు, ఏం పని అని మామూలు ప్రశ్నలు వేశాడు. గుమ్మడికాయల వ్యాపారి తన గొడవ అంతా చెప్పుకుని ఆ రాత్రి తనకు బస కావాలన్నాడు. దానికేం భాగ్యం, ఈ రాత్రికి మా ఇంట బస చెయ్యి అన్నాడు శరభయ్య అనే ఆ ఆసామి.
ఆయన బండి విప్పించి గుమ్మడికాయలు వసారాలో పెట్టించి ఎడ్లకు గడ్డి నీరు పెట్టించి వ్యాపారికి సుఖంగా భోజనం పెట్టి అతను పడుకునేటందుకు ఏర్పాటు చేశాడు. వ్యాపారి శరభయ్య ఆదరాన్ని కొనియాడి ప్రయాణంతో బడలి ఉండటాన పడుకుంటూనే గాఢ నిద్రపోయాడు. అతడు మర్నాడు లేస్తూనే శరభయ్యకు కృతజ్ఞతాపూర్వకంగా కొన్ని గుమ్మడికాయలు ఇద్దామనుకుని వసారాలోకి వెళ్లి చూసేసరికి గుమ్మడికాయలలో సగమే ఉన్నాయి. తనకు మహోపకారం చేశాడనుకుంటున్న శరభయ్య తనను మోసం చేశాడని స్పష్టమైంది. వ్యాపారి మండిపడుతూ, శరభయ్య, నమ్మబలికి ఎంత మోసం చేస్తావటయ్యా? నువ్వేమో ధర్మాత్ముడివి అనుకున్నాను, నా గుమ్మడికాయలు కాజేస్తావా అని ఆవేశపడ్డాడు. శరభయ్య ఏమాత్రం తీసిపోక, నీకేమన్నా బుద్ధి ఉండే మాట్లాడుతున్నావా? తిన్న ఇంటికే కన్నం వేసినట్టు నా వల్ల ఉపకారం పొంది నాకు దొంగతనం అంటకడతావా? చీచీ, నీ వంటివాణ్ణి చేరతీయటం నాదే పొరపాటు అంటూ రుసరుసలాడాడు. మంచిగా నా గుమ్మడికాయలు నాకిచ్చెయ్యి, నా దారిన నేను పోతాను అన్నాడు వ్యాపారి. ముందు బయటకు నడుస్తావా లేదా అంటూ శరభయ్య మీది మీదికి వచ్చాడు. శరభయ్యతో మాట్లాడటం వృధా అనుకుని వ్యాపారి మిగిలిన గుమ్మడికాయలను బండి మీద వేసుకుని న్యాయాధికారి ఇంటికి వెళ్లి అతడి మీద ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి వ్యాపారితో, నీ గుమ్మడికాయలు దొంగలించిన వాడు శరభయ్యే అయితే వాటిని నీకు ఇప్పించటం పెద్ద సమస్య కాదు అని చెప్పి శరభయ్యను పిలుచుకురమ్మని మనిషిని పంపాడు. శరభయ్య వచ్చి న్యాయాధికారితో తాను నిర్దోషినని, ఈ వ్యాపారికి కిందటి రాత్రి ఆతిథ్యం ఇచ్చిన పాపానికి తన మీద దొంగతనం నేరం మోపుతున్నాడని, తనకు గుమ్మడికాయలు దొంగలించవలసిన దుస్థితి లేదని, తన దొడ్లోనే కాసిన గుమ్మడికాయలు తన ఇంట బోలెడు ఉన్నాయని అన్నాడు. నువ్వు చెప్పినదంతా నిజమేనని నాకు తోస్తున్నది. అయినా నీ వల్ల నేరం జరగలేదని నిరూపించుకోవలసిన అవసరం ఉన్నది కదా. అందుకని నువ్వు వెళ్ళి మీ దొడ్లో కాసిన గుమ్మడికాయ ఒకటి తీసుకురా అన్నాడు న్యాయాధికారి. శరభయ్య వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేలోపుగా న్యాయాధికారి దానయ్య అనే వీధి నాటకాల వాణ్ణి వైద్యుణ్ణి పిలిచి ఏం చెయ్యాలో వాళ్లకు రహస్యంగా చెప్పి ఉంచాడు. శరభయ్య గుమ్మడికాయలతో తిరిగి వచ్చాడు. న్యాయాధికారి వ్యాపారి బండి నుంచి మరొక కాయ తెప్పించి, దానయ్య, నువ్వు బాగా తెలిసిన వాడివి, ఈ రెండు కాయలు ఒకే జాతివా వేరు జాతులవా అని అడిగాడు. రుచి చూస్తే కాని చెప్పలేను బాబుగారు అని దానయ్య ఒక చాకు తీసి శరభయ్య తెచ్చిన గుమ్మడికాయ నుంచి ఒక చిన్న ముక్క కోసి నోట్లో వేసుకుని నమిలి మింగి గిలగిలా తన్నుకుంటూ అరవసాగాడు. న్యాయాధికారి వైద్యుడికేసి తిరిగి, శాస్త్రిగారు, దానయ్యకు ఏం వచ్చిందో చూడండి, సమయానికి దేవుడల్లే దగ్గర ఉన్నారు అన్నాడు.
వైద్యుడు శరభయ్య తెచ్చిన గుమ్మడికాయను పరీక్షించి, ఇది విషం గుమ్మడికాయ కాదటండి, విరుగుడు వెయ్యాలి అంటూ దానయ్యను నడిపించుకుంటూ వెళ్ళాడు. న్యాయాధికారి శరభయ్య కేసి తిరిగి, శరభయ్య, ఇదా నువ్వు చేస్తున్న పని? విషం గుమ్మడికాయలు దొడ్లో పండించి జనాన్ని చంపదలిచావా? ఇందుకు నీకేం శిక్ష వెయ్యాలి అన్నాడు. ఇది నా దొడ్లో కాసిన గుమ్మడికాయ కాదు మహాప్రభో, అవి విషం గుమ్మడికాయలని తెలిస్తే నేను కాజేయకపోదును. వేసే శిక్ష ఏదో ఆ గుమ్మడికాయల వ్యాపారికే వేయండి అంటూ కంగారులో తప్పు ఒప్పేసుకున్నాడు శరభయ్య. నువ్వు దొంగతనం ఒప్పుకున్నావు కదా, దొంగలించిన వ్యాపారికి కాయలు ఇచ్చెయ్యి. దొంగతనం చేసినందుకు ఈసారి నిన్ను జరిమానాతో విడిచిపెడుతున్నాను అని న్యాయాధికారి గుమ్మడికాయల వ్యాపారికి గుమ్మడికాయలు ఇప్పించి పంపేశాడు.